హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియం వేదికగా సాయంత్రం ప్రారంభం కానున్న విశ్వసుందరి పోటీలకు సర్వం సిద్ధమైంది. తెలంగాణలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న పోటీలను వీక్షించేందుకు ప్రభుత్వం సాధారణ పౌరులకు సైతం అవకాశం కల్పిస్తోంది. ప్రారంభ కార్యక్రమంలో దాదాపు 2,500 మంది వరకు పాల్గొనే అవకాశం ఉందని అంచనా వేసి అందుకు తగినట్లు ఏర్పాట్లు చేసింది. ఈ నెల 31వ తేదీ వరకు జరగనున్న మిస్ వరల్డ్ పోటీలపై మరిన్ని వివరాలను పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్తో ETV ముఖాముఖిలో తెలుసుకుందాం.
మిస్ వరల్డ్ ఇప్పుడు ఎక్కడ విన్నా ఈ బజ్ వర్డే వినిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మిస్ వరల్డ్ పోటీలను చూసేందుకు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు మిస్ వరల్డ్ పోటీలు ఎలా జరగనున్నాయి, ఎన్ని రౌండ్లు ఉంటాయి, సాధారణ ప్రజలు దీన్ని వీక్షించాలంటే ఏం చేయాలి, వీటికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకుని ప్రస్తుతం మనతో ఉన్నారు పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఫస్ట్ థింగ్, చాలా ఒక బజ్ ఉంది. So miss world first time అంటే కొత్త స్టేట్లో ఇలాంటి ఒక అంటే ప్రతిష్టాత్మకమైన ఈవెంట్ చేయడం అనేది కొంత ఛాలెంజింగ్ అండ్ చాలా గొప్ప విషయం కూడా. సో ఎలా అనిపిస్తుంది? అండ్ రీసెంట్గానే మీరు ఇందులోకి రావడం జరిగింది. సో ఇదంతా కూడా ఈ అరేంజ్మెంట్స్కి సంబంధించి ఏ మేరకు చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు ఈ చేంజ్?
అవును, అంటే ఇది నా ఒక్కరికే కాదు, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది చాలా గర్వపడే విషయం. ఎందుకంటే ఇది 72వ విడత అన్నమాట. సో గత 71వ సార్లు ఈ కార్యక్రమం ఎక్కడెక్కడ జరిగిందో ఆ లిస్ట్ చూస్తే చాలా పెద్ద పెద్ద మహానగరాలు ఉన్నాయి. న్యూయార్క్లో జరిగింది, లండన్లో జరిగింది, ప్యారిస్లో జరిగింది. సో అదే క్రమంలో హైదరాబాద్కి ఈ కార్యక్రమం రావడం ఇది చాలా గర్వపడే విషయం. దాని అర్థమే ఒకటి ఏముంది అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి విశిష్టతని మిస్ వరల్డ్ ఆర్గనైజర్స్ కూడా గమనిస్తున్నారు. అదర్వైజ్ వాళ్ళు జస్ట్ ఎక్కడో ఎవరో పిలిస్తే ఎక్కడికి వెళ్ళిపోతామో అట్లాంటి జనరల్గా వాళ్ళ నిర్ణయం చేసే ప్రక్రియ ఉండదు.
యా
బట్ రెండోది, ఈ కార్యక్రమం మన హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని చాలా పద్ధతిగా, చాలా మంచిగా, జాగ్రత్తగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి అందరికీ వచ్చిన 120 మంది పార్టిసిపెంట్సే కాకుండా ఎంతోమంది వేలాది మంది ఈ సందర్శకులు వస్తారు, చూసే వాళ్ళు ఉంటారు, మీడియా ఉంటుంది. అందరికీ చాలా ఒక పద్ధతిగా ఇది మంచిగా ఇది ఈవెంట్ జరిపించడం కూడా ఒక చాలా పెద్ద బాధ్యతగా ఉంది. బట్ అన్ని తగిన ఏర్పాట్లు సకాలంలో వివిధ శాఖ సహాయంతో మేము పూర్తి చేయగలుగుతున్నాము.
సార్, అయితే రేపు 10వ తారీఖున ఫస్ట్ ఇనాగ్రేషన్ సెషన్ ఉండబోతుంది. అది ఎలా ఉండబోతుంది, ఎవరెవరు వచ్చే అవకాశం ఉంది, అండ్ దీనికి మెయిన్గా చీఫ్ గెస్ట్ ఎవరు ఉంటున్నారు, ఎన్ని కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి?
సో ఓపెనింగ్ సెరమనీ 120 మంది పార్టిసిపెంట్స్ ఉంటారు. సో వాళ్ళ వాళ్ళ కాంటినెంట్స్ అంటే వాళ్ళని 4 గ్రూపులుగా డివైడ్ చేయడం జరిగింది. సో ఏషియా నుంచి వచ్చిన వాళ్ళు ఒక కాంటినెంట్, ఆఫ్రికా నుంచి వచ్చిన వాళ్ళు ఒక కాంటినెంట్, యూరోప్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక continent, and Americas, North America, South America కలిపి అమెరికాస్ అనే ఒక కాంటినెంట్. సో ప్రతి కాంటినెంట్లో ఉన్నటువంటి పార్టిసిపెంట్స్ ఒకసారి వాళ్ళ కంట్రీ ఫ్లాగ్స్ పట్టుకొని వాళ్ళు ఒక మార్చింగ్ రూపంలో వస్తారు. తర్వాత నెక్స్ట్ కాంటినెంట్, సో ఇట్లాంటివి ఉంటుంది. అండ్ మధ్య మధ్యలో మన రాష్ట్రానికి సంబంధించిన ఈ కార్యక్రమం తెలంగాణలో జరుగుతూ ఉంది. సో తెలంగాణలో కూడా కొన్ని సాంస్కృతిక కళలు ఉన్నాయి, కళారూపాలు ఉన్నాయి. వాటిని మధ్య మధ్యలో మేము చూపిస్తూ ఉంటాము. అండ్ then కొన్ని స్పీచెస్ ఉంటాయి. ముఖ్యమంత్రి గారు అందరినీ welcome చేస్తారు, తర్వాత ఆయనే కాంటెస్ట్ని ఓపెన్ చేస్తారు. అదేవిధంగా గత సంవత్సరం ఎప్పుడో మిస్ వరల్డ్ గెలిచారు, ఆమె అందులో ఉంటారు, వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడతారు. అండ్ ఈ సంస్థ మిస్ వరల్డ్ ఒక ఆర్గనైజేషన్ ఉంది. సో మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ సంస్థ సిఇఓగా జూలియా మార్లే అనే ఒక ఆవిడ ఉంది, ఆమె ప్రసంగం ఇస్తుంది. సో ఇట్లాంటి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. బట్ మొత్తం మీద సుమారు ఒక గంట గంటన్నర జరిగే కార్యక్రమం ఇది. అండ్ <clears throat> సుమారు ఒక 2500 కెపాసిటీ ఉంది. సో 1000 మంది మన రాష్ట్రానికి సంబంధించిన ప్రోటోకాల్ డిగ్నిటరీస్ ఉంటారు, ఎమ్మెల్యేస్, ఎంపీస్, కార్పొరేషన్ చైర్పర్సన్స్ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. అండ్ 500 గెస్ట్స్ మిస్ వరల్డ్ సంస్థ వాళ్ళు పిలుస్తున్నారు, వాళ్ళ స్పాన్సర్స్, వాళ్ళ క్రూ, వాళ్ళ డైరెక్టర్స్, వీళ్ళు వాళ్ళు. అండ్ ఒక 1000 మంది సామాన్య ప్రజల్ని కూడా మేము ఇప్పటికే ఒక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ద్వారా ఒక 1000 మందిని మేము సెలెక్ట్ చేసాము. ఆ 1000 మంది ఒక కామన్ పీపుల్ కూడా దాంట్లో పాల్గొనడానికి వస్తూ ఉంటారు.
సార్, అయితే మీరు అన్నారు మేము కామన్ పీపుల్ని కూడా, అంటే ఈసారి ఇంక్లూజివ్గా దీన్ని చేయాలనుకుంటున్నాం కాబట్టి కామన్ పీపుల్ కూడా అవకాశం కల్పిస్తున్నాము అని చెప్పి, కేవలం ఓపెనింగ్ సెరమనీకి మాత్రమే ఈ కామన్ పీపుల్కి ఎలా ఉంటుందా?
లేదు,
అదే కాక మనం రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలకు వీళ్ళని తీసుకెళ్ళబోతున్నాం. అక్కడ వీళ్ళ సేఫ్టీ కావచ్చు, ఎందుకంటే ఇలా కామన్ పీపుల్ రావడం, ఈ మింగిల్ అనేది ప్రాబ్లం అవుతుంది.
నో <clears throat> సో ఎక్కడ వాళ్ళు ఫీల్డ్కి వెళ్తూ ఉంటే అక్కడ కామన్ పీపుల్ వాళ్ళతో పాల్గొరు, వాళ్ళు ఒక ప్రాంతాన్ని చూడడానికి వెళ్తున్నారు. అక్కడ కామన్ పీపుల్కి ఏం సంబంధం ఉండదు. అంటే జస్ట్ వాళ్ళని welcome చేయవచ్చు, దూరం నుంచి చూడవచ్చు. కామన్ పర్సన్స్ రావడం ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. వాళ్ళు ఇవన్నీ చూడడానికి ఏదో ఒక డబ్బు కట్టాలి, టికెట్ కొనాలి అట్లాంటి ఏమీ లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. సుమారు ఒక 5,000 నుంచి 8,000 మంది కామన్ పర్సన్స్ని కూడా ఈ కార్యక్రమంలో మేము, మీరు అన్నట్టుగా ఇది ఇంక్లూజివ్గా ఈ కార్యక్రమం జరగాలి. అండ్ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇది ఒక ఇంక్లూజివ్ పద్ధతిగా ఉండాలి. వారే మాకు చాలా స్పష్టంగా ఈ దిశానిర్దేశం చేశారు కాబట్టి ఈ రూపంలో ఏర్పాట్లు చేయడం జరిగింది.
సార్, అంటే ఈ ప్రోగ్రాంలో స్టూడెంట్స్ని ఎలా భాగస్వాములు చేయనున్నారు?
సో స్టూడెంట్స్ అంటే మనం అందరికీ తెలుసు, మనకు రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. అండ్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లల్లో కూడా చాలా ఉత్సాహం ఉంది, చాలా ప్రతిభ ఉంది. సో ఓపెనింగ్ సెరమనీలో ఇప్పుడు స్కూల్ టాపర్స్ ఉంటారు. మీరు 10thలో టాప్ అయ్యి ఉంటారు, 11th క్లాస్లో మీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చి ఉంటుంది. సో ఇట్లాంటి ఒక 50 మంది స్కూల్ టాపర్స్, రెసిడెన్షియల్ స్కూల్ టాపర్స్ని మేము ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి అందరికీ తెలుసు, చాలా సామాన్యం కుటుంబానికి చెందిన పిల్లలు ఉంటారు. ఎక్కువ మంది దళిత్ కుటుంబానికి చెందిన వాళ్ళు, ట్రైబల్ కుటుంబాలకి చెందిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. సో చాలా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇట్లాంటి కార్యక్రమం చూసు అండ్ ఆల్రెడీ వాళ్ళు స్కూల్లో ఫస్ట్ అయ్యారు, ఖచ్చితంగా వాళ్ళలో టాలెంట్ ఉంది. వాళ్ళకి చాలా మంచిగా మనము మోటివేషన్ ఇవ్వగలిగితే ఇంకా వాళ్ళ జీవితంలో చాలా వాళ్ళు పై వరకు ఎదగలరు. మొత్తం ముఖ్యమంత్రి గారు, చీఫ్ సెక్రటరీ గారు స్వయంగా ఇది పర్యవేక్షిస్తున్నారు స్కూల్ పిల్లల్ని.
సరే, అయితే 150 దేశాల్లో ఈ మిస్ వరల్డ్ పోటీలను లైవ్ ఇస్తున్నారని తెలుస్తుంది.
అవును.
ప్రధానంగా అంటే మనం ఈ ఈవెంట్ తీసుకుందే టూరిజంని ప్రమోట్ చేయడానికి. సో వీటికి సంబంధించి ఎలాంటి అంశాలని మెయిన్గా ఈ లైవ్ స్ట్రీమ్కి సంబంధించి అందించాలనుకుంటున్నారు? ఏ ఏ ప్రాంతాలను ఎక్కువగా చూపించాలనుకుంటున్నారు?
సో ప్రాంతాలు చాలా ఉన్నాయి, బట్ మేము జస్ట్ ఒక నమూనాగా కొన్ని చూపిస్తున్నాము. సో ఉదాహరణకి వాళ్ళు ఇది రామప్ప టెంపుల్ చూడడానికి వెళ్తున్నారు. సో రామప్ప ఖచ్చితంగా చూడడంలో కూడా చాలా బాగుంది, దానికి వరల్డ్ హెరిటేజ్ సైట్ అనే గుర్తింపు వచ్చింది. సో చాలా ఒక అరుదమైన ప్రాంతం, అక్కడికి వాళ్ళు వెళ్ళడం చాలా సంతోషం. బట్ రాష్ట్రంలో అది ఒకటే కాదు, ఇట్లాంటి చారిత్రాత్మక కట్టడాలు ఇంకా చాలా ఉన్నాయి. మనకు ఫోర్ట్స్ ఉన్నాయి, ప్యాలెసెస్ ఉన్నాయి, కిలాలు ఉన్నాయి. అవన్నీ రామప్ప ఒక ప్రతీకంగా దాన్ని వాళ్ళకి చూపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళు యాదగిరి గుట్ట టెంపుల్కి వెళ్తున్నారు. ఇట్లాంటి టెంపుల్ టూరిజం మన రాష్ట్రంలో ఉంటుంది, అంత పవిత్రత ఉంటుంది. ఈ రూపంలో వచ్చే వాళ్ళ కోసం ప్రభుత్వం సౌకర్యం కల్పిస్తూ ఉంటుంది. అవన్నీ ఒక చిహ్నం ద్వారా, ఒక ప్రతీకం ద్వారా వాళ్ళకి చూపించడం జరుగుతూ ఉంది. హైదరాబాద్లో ఉదాహరణకి వాళ్ళు చార్మినార్కి వెళ్తున్నారు అండ్ చౌమహల్లా ప్యాలెస్కి వెళ్తున్నారు. హైదరాబాద్లో ఇంకా చారిత్రక కట్టడాలు చాలా ఉన్నాయి. సో ఒకటి రెండు వాళ్ళకి చూపిస్తూ రాష్ట్రంలో ఇట్లాంటివి చాలా ఉన్నాయి. రాష్ట్రంలో టూరిజం వైభవం, మన హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, హస్తకళ ఉంది, క్రాఫ్ట్స్ ఉన్నాయి, మనకు ఇక్కడ వంటకాలు ఒక రకంగా దొరుకుతుంది. అదేవిధంగా షాపింగ్ చాలా బాగా చేయవచ్చు. మనకు నేచర్ ఉంది, ముఖ్యంగా మనకు ఎన్నో ఫారెస్ట్ ఏరియాస్ ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, రివర్స్ ఉన్నాయి. సో సమగ్రంగా ఈ ప్రాంతంలో టూరిజం మంచిగా సాగుతుంది. అట్లాంటి ఇంప్రెషన్ వీళ్ళ ద్వారా దీన్ని ఒక వేదికగా చూస్తున్నాము. మిస్ వరల్డ్ వేదిక ద్వారా మేము మొత్తం ప్రపంచానికి తెలియపరుస్తున్నాము. చాలా సేఫ్టీ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర అన్ని టెక్నాలజీస్ ఉన్నాయి. వాళ్ళు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రొఫెషనల్గా, అలర్ట్గా, టూరిస్ట్ పట్ల ఇంకా జాగ్రత్తగా వాళ్ళు వహిస్తూ ఉంటారు. మహిళలకి కూడా ఏమాత్రం ఇక్కడ అసౌకర్యం లేదు. సో ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పడం చాలా ముఖ్యం ఉంది.
సరే, అయితే భద్రత అనే మాట వచ్చింది కాబట్టి ప్రస్తుతం సిచ్యువేషన్ కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పొచ్చు. ఇండియా పాక్ సిచ్యువేషన్స్ వల్ల కొంత భయాందోళనలు ఉన్నాయి ప్రజల్లోనూ.
ఇటువంటి పరిస్థితుల్లో మనం వివిధ దేశాల నుంచి దాదాపు 120 దేశాల నుంచి కంటెస్టెంట్లు ఇక్కడికి వస్తున్నారు. ఏ కాస్త ఇబ్బంది కలిగినా కూడా మన ప్రతిష్ట దెబ్బతింటుంది.
అవును,
ఈ నేపథ్యంలో భద్రతకు సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? కంటెస్టెంట్ల కోసం ప్రత్యేకంగా ఎంతమందిని సెక్యూరిటీ కావచ్చు అండ్ వాళ్ళు వెళ్ళే ప్రాంతాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
నో సో <clears throat> ఈ బాధ్యత పూర్తిగా పోలీస్ శాఖ వాళ్ళు నిర్వహిస్తున్నారు. అండ్ మన అందరికీ తెలుసు, తెలంగాణ పోలీస్కి చాలా గొప్ప రెప్యుటేషన్ ఉంది. వాళ్ళు గతంలో కూడా ఇట్లాంటి పెద్ద పెద్ద ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చాలా విజయవంతంగా చూసి ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ పోలీస్ దగ్గర టెక్నాలజీ వాడుకోవడం చాలా పెద్ద స్థాయిలో ఉంది. నాకు ఇతర రాష్ట్రాల పోలీస్ గురించి అంత వివరంగా తెలియదు, కానీ నేను అయినా చెప్పగలను దట్ వేరే రాష్ట్రంలో టెక్నాలజీ ఉపయోగం, టెక్నాలజీ వాడుకోవడం మన తెలంగాణకి సమానంగా ఉండదు. ఉదాహరణకి ఇక్కడ మనకు పోలీస్లో కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ఉంది. ఎవరైనా ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి చూస్తే చాలా ఆశ్చర్యపడతారు. మొత్తం రాష్ట్రం చిత్రం ఆ ఒక సెంటర్ ద్వారా మనము మానిటర్ చేయవచ్చు. అక్కడ అనలిటిక్స్ ఉంటాయి, అక్కడ చాలా high level of artificial intelligence వాడతారు. అండ్ పార్టిసిపెంట్స్ని కూడా అక్కడికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ దేశంలో ఇండియా గురించి, తెలంగాణ గురించి, హైదరాబాద్ గురించి చెప్తా ఉంటే పోలీస్ వ్యవస్థ కూడా చాలా పటిష్టంగా ఉంది అట్లా కూడా చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గర ఆధారం ఉండాలి. అండ్ ఆ ఆధారం వాళ్ళు స్వయంగా కమాండ్ సెంటర్కి వెళ్తేనే వాళ్ళ దృష్టికి వెళ్తుంది.
సరే, అయితే చివరిగా మిస్ వరల్డ్ పోటీల గురించి ఎంత బజ్ ఉందో అంతే నెగిటివ్ టాక్ కూడా ఉంది. అంటే ఇలాంటివి ఇప్పుడు అవసరమా అన్న ఆలోచన కూడా ఉంది. దీని గురించి మీరేమంటారు? ఇలాంటి పోటీల్ని ఇలా మనలాగా కొత్త రాష్ట్రంలో నిర్వహించడం ద్వారా ఎలాంటి ప్రయోజనం ఉంటుందంటారు? మీరు దీనిపైన ఏం మెసేజ్ ఇస్తారు?
సో నా అభిప్రాయం ఏముంది అంటే, ఎప్పుడైనా ప్రపంచంలో ఏదో ఒకటి జరిగితే ఉంటాయి, బట్ దాని అర్థం మిగతా అన్నీ మానుకొని ఆ బాధ గురించి మనము థింక్ చేస్తూ ఉండాలి. అట్లా నా వ్యక్తిగతంగా నా అభిప్రాయం అట్లాంటి కాదు. ఖచ్చితంగా ప్రపంచంలో ఏం జరుగుతూ ఉందో దాని మీద దృష్టి ఉంచుకోవాలి. ఎక్కడైనా ఏదైనా స్పందన అవసరం ఉంటే అది స్పందిస్తూ ఉండాలి. దాన్ని మనం ఇగ్నోర్ చేసేస్తాము అట్లాంటివి కూడా నా అభిప్రాయం కాదు. బట్ ప్రతి దానికి ప్రపంచంలో సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకి తీసుకుపోవాలి. అట్లాంటి ఈరోజు పరిస్థితి ఉంది. అండ్ హైదరాబాద్లో మన రాష్ట్రాన్ని గురించి, మన పోలీస్ గురించి మన అందరికీ తెలుసు. ప్రతిదీ మేము చాలా జాగ్రత్తగా చూస్తాము. ఇప్పుడు మిస్ వరల్డ్ జరుగుతూ ఉంది, బట్ కొన్ని వారాల క్రితమే ఇంకా ఒక చాలా పెద్ద ఈవెంట్ ఇక్కడ జరిగింది. కొంతమందికి దృష్టికి రాకపోయి ఉండవచ్చు, ఎందుకంటే అంత పబ్లిక్ ఈవెంట్ కాదు అది. బట్ దాన్ని భారత్ సమ్మిట్ అంటాము.
ఎస్,
కొన్ని వారాల క్రితమే చాలా విజయవంతంగా దాంట్లో కూడా ఒక 70 దేశాల నుంచి పెద్దలు వచ్చారు. అండ్ కొంతమందికి కూడా అందులో చాలా ప్రోటోకాల్ సీనియారిటీ ఉంటుంది. మాజీ ప్రధానులు, ఉప ప్రధానమంత్రి, మినిస్టర్స్, పార్లమెంటేరియన్స్, కనీసం ఒక 150 మంది అట్లాంటి కేటగిరీ వాళ్ళు వచ్చారు. బట్ చాలా సాఫీగా వాళ్ళు ఇక్కడికి రావడం, కాన్ఫరెన్స్లో పాల్గొనడం, కొంతమంది స్వయంగా, అంటే కాన్ఫరెన్స్లో అది భాగం కాదు, బట్ స్వయంగా కొన్ని టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళారు, కొంత షాపింగ్ చేశారు. అండ్ చాలామందితో నేను ముఖాముఖి అయ్యాము. వాళ్ళందరికీ మంచి ఫీడ్బ్యాక్ ఉండింది. ప్రపంచంలో ఎప్పుడైనా ఏదైనా ఉండవచ్చు, బట్ ఫ్లెక్సిబిలిటీగా పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్తూ ఉంటే అన్నీ సాధించుకోవచ్చు.
Thank you sir, thank you so much.
Thank you అండి.
ఆశాభావ దృక్పథంతో ముందుకు వెళ్తే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి ఈ పోటీల వేదిక ద్వారా తెలంగాణ ప్రతిష్టని, ఇక్కడ పర్యాటకానికి ఉన్న అవకాశాన్ని ప్రపంచానికి చాటొచ్చు అని చెప్తున్నారు జయేష్ రంజన్ గారు. కెమెరా పర్సన్ చిరంజీవితో రమ్య, ETV news, Hyderabad.